Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇటీవల క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో సుదీర్ఘంగా అనేక విషయాల గురించి చర్చించిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత కొన్నేళ్లగా లక్షల మంది ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్న, ఇక ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పి మనకి సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా అయితే హామీ అయితే ఇచ్చారు. ఈ పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు కూడా స్వీకరించబోతున్నారు. మనకి ఈ పెన్షన్ అయితే వివిధ కేటగిరీల కింద ఇవ్వబోతున్నారు. ఇటీవల పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్న పెన్షన్దారులకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. అలాగే మనకి నవంబర్ డిసెంబర్ నెలలో పెన్షన్లకు అంటే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా దరఖాస్తు చేసుకునేందుకు ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతుంది. ఇక ముఖ్యంగా మనకి ఎన్టీఆర్ భరోసా కింద వివిధ కేటగిరీల్లో వితంతు పెన్షన్లు కానీ, అలాగే స్పౌస్ పెన్షన్లు, భర్త ఒక కుటుంబంలో భర్త పెన్షన్ తీసుకుంటుంటే ఆ భర్త చనిపోతే భార్యకు కొత్తగా పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకి ఇక ముఖ్యంగా కళ్ళు కార్మికులు, వికలాంగ నేతన్న పెన్షన్లు, డప్పు కళాకారుల పెన్షన్లకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం కొత్త న్యూస్ తీసుకురాబోతుంది. మరి తాజాగా పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎలాంటి అప్డేట్ తీసుకొచ్చింది, కొత్తగా పెన్షన్దారులు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఏదో వీడియోని ఒక నిమిషం రెండు నిమిషాలు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవ్వదు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది పది మందికి తెలుస్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మూడు నాలుగు వీడియోలు పూర్తిగా చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. వికలాంగుల కోటాలో పెన్షన్ అందుకుంటున్న వారికి మనకి నవంబర్ డిసెంబర్ నెలకు సంబంధించి సాధనం ధృవీకరణ పత్రాలను జారీ చేసేందుకు దరఖాస్తులు అయితే స్వీకరించబోతుంది. ఇక ఎవరైనా సరే ఈ సాధనం సర్టిఫికేట్ల కోసం ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి సాధారణ స్లాట్ బుకింగ్ కు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. నవంబర్ డిసెంబర్ నెలలకు సంబంధించి సాధారణ స్లాట్ నిమిత్తం అర్హులైన వారు వార్డు సచివాలయంలో సాధారణ స్లాట్ బుక్ చేసుకోవచ్చని తెలిపారు. రాష్ట్రంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల్లో శారీరక మానసిక దృష్టి వైకల్యం ఉన్నవారికి, ఇక ఏరియా హాస్పిటల్లో శారీరక దృష్టి వైకల్యం కలిగిన వారికి సాధారణ ధృవీకరణ పత్రాలు జారీ చేసేందుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇక ముఖ్యంగా యాభై ఏళ్లు దాటిన వారికి మనకి వివిధ కేటగిరీలకు సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన యాభై ఏళ్ళు నిండిన వారికి కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పెన్షన్ అయితే ఇవ్వబోతుంది. ఇందుకు సంబంధించి మనకి నవంబర్ నెల చివరి వారం అలాగే డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి కొత్త ఏడాది జనవరి నుంచి కొత్తగా వీరందరికీ పెన్షన్లు ఇచ్చే వెసులుబాటు కూడా కల్పించింది. అలాగే మనకి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ కేటగిరీల ద్వారా అయితే పెన్షన్ అయితే ఇస్తున్నారు. అంటే ఒక కుటుంబంలో భర్త పెన్షన్ తీసుకుంటుంటే ఆ భర్త చనిపోతే ఆ పెన్షన్ మనకి భార్యకైతే ఇస్తున్నారు. ఇందుకు సంబంధించి భర్త ఆధార్ కార్డు, అలాగే డెత్ సర్టిఫికేట్, అలాగే భార్య యొక్క రేషన్ కార్డు మూడు తీసుకొని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే మనకి పక్క నెల నుంచి ఏంటంటే ఈ స్పౌస్ కేటగిరీ కింద పెన్షన్ అయితే ఇస్తున్నారు. అయితే మనకి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా గత ప్రభుత్వంలో కూడా చాలా మంది పెన్షన్లకు అయితే అప్లై చేసుకున్నారు. అర్హత ఉండి కూడా చాలా మంది అయితే పెన్షన్ పొందట్లేదు. వీరికి సంబంధించి దాదాపు పది లక్షల మంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం ఏంటంటే ఈ పెన్షన్లు కూడా అమలు చేయాలని భావిస్తుంది. ఇప్పటికే మనకి రాష్ట్రంలో లోటు బడ్జెట్, నిధుల కొరతంగా ఈ పెన్షన్లను ఇప్పటి వరకు జాప్యం చేసుకుంటూ వచ్చింది. అయితే తాజాగా వీరికి కూడా పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వారి సంఖ్య దాదాపు ఏడు లక్షల యాభై వేల మంది వరకు అయితే ఉన్నారు. ఇక మనకి వివిధ కేటగిరీలు ఏంటంటే మనకి స్పౌస్ కేటగిరీలో అలాగే వితంతువులు ఏంటంటే మనకి నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటారు. ఇక పాక్షిక అంగవైకల్యం ఉన్న వారికి అలాగే పూర్తి అంగవైకల్యం ఉన్న కేటగిరీలకి ఏంటంటే ఆరు వేలు పదివేల రూపాయలు తీసుకుంటున్నారు. మనకి ntr bharosa pension కింద దాదాపు పదహారు నుంచి ఇరవై రకాల పెన్షన్లు అయితే ఇస్తున్నారు. డప్పు కళాకారులు, అలాగే చేనేత వృత్తులు చేసుకునే వారికి, అలాగే అంగవైకల్యం ఉన్న వారికి, వితంతువులకు, ఒంటరి మహిళలకు కూడా అయితే పెన్షన్ ఇస్తున్నారు. అయితే మనకి అర్హత ఉండి కూడా వితంతువు పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. వీరందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఏపీ కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు దరఖాస్తులు అయితే స్వీకరించబోతున్నారు. మనకి ముఖ్యంగా ఆరంచెల సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ద్వారా ఈ కొత్త పెన్షన్ అయితే మంజూరు చేయబోతున్నారు. అర్హత ఉంటే ప్రామాణిక అర్హతే ప్రామాణికంగా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి మనకి వితంతువులు అయితే భర్త చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్, భర్త యొక్క ఆధార్ కార్డు, అలాగే భార్య యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ నాలుగు ఉంటే సరిపోతుంది. ఇక ముఖ్యంగా దివ్యాంగులు ఏంటంటే కొత్త సాధారణ సర్టిఫికేట్లు ఉండాలి. అలాగే ఏంటంటే అంగవైకల్యం సంబంధించి మనకి ప్రస్తుతం సాధారణ స్లాట్లు అయితే బుక్ చేసుకోమని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులకు ప్రభుత్వం అయితే సూచిస్తుంది. గతంలో మనకి ఏంటంటే పెన్షన్ లబ్ధిదారులు దివ్యాంగుల కోటాలో పెన్షన్ తీసుకుంటున్న వారు అపీల్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా అపీల్ చేసుకోకపోతే వారికి కూడా ఇంకా మరో అవకాశం కల్పించింది. వారు అపీల్ చేసుకుంటే మరోసారి వారి పెన్షన్లు ధృవీకరించి ఒకవేళ అర్హులైతే పెన్షన్ అయితే జారీ చేస్తారు. దివ్యాంగులు పెన్షన్, ఇతర సంక్షేమ పథకాలు పొందాలంటే సాదరం సర్టిఫికేట్ తప్పనిసరి. వైద్య పరీక్షల తర్వాత జారీ చేసే ఈ సాదరం సర్టిఫికేట్ ఉంటేనే ప్రభుత్వ పథకాలన్నీ ఈ దివ్యాంగ లబ్ధిదారులకు అందుతాయి. ఇక మీరు సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత ఎస్ఎంఎస్ ద్వారా మీకు అన్ని వివరాలు అయితే ఫోన్ కి మెసేజ్ అయితే వస్తుంది. సదరం ఐడితో మీరు సాదరం వెబ్సైట్ లో స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అన్ని కేటగిరీల వారికి ntr bharosa pension అయితే అందించబోతున్నారు. మీరు ఏ కేటగిరీ కింద పెన్షన్ తీసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.